మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి double seven double nine seven eight nine seven double eight.
Bigg Boss season seven ఉల్టా పుల్టా తర్వాత pallavi prashanth అనే ఒక కంటెస్టెంట్ విన్ అయ్యాడు. అఫ్ కోర్స్ అతను విన్ అయ్యి బయటికి వచ్చిన తర్వాత ఎంతోమంది అభిమానాన్ని చూశాడు. ఆ అభిమానాన్ని తట్టుకోలేక వాళ్ళల్లోకి వెళ్ళాలనిపించింది, వచ్చేసాడు. చిన్న లా అండ్ ఆర్డర్ సమస్య ఏదో అని చెప్పేసి ఆయన్ని జైలుకు పంపించారు. తర్వాత నాలుగు రోజులకే విడుదలై కూడా బయటికి వచ్చాడు. షరతులతో కూడినటువంటి ఒక చిన్న బెయిల్ అనేది ఇచ్చారు. సరే, అంతా బాగానే ఉంది, బాగానే నడిచింది. ఇకపోతే pallavi prashanth బయటికి వచ్చిన తర్వాత అట్లా ఉన్నాడు, ఇట్లున్నాడు, అతని వల్ల గొడవలు గిడవలు అని చాలామంది చాలా ఆర్టికల్స్ రాసి అతన్ని డిఫేమేషన్ చేస్తున్నారు. సరే, అట్లాంటి వాళ్ళకి సమాధానం చెప్పడానికి మనలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, అది తర్వాత సంగతి. ఇప్పుడు ఇంకో కొత్త ఇష్యూ తెర మీదకి వచ్చింది ఏంటంటే, పల్లవి ప్రశాంత్కి భారీ షాక్, ఎండిపోయిన అతని పొలం ఎండిపోయిందని చెప్పేసి ఒక వార్త చూశాను నేను. పొలం ఎండిపోయింది అని చెప్పడం అసలు మాట ఉందా కొంచెమన్నా? ఎట్లా అనకూడదు. అంటే ఏం శాపనార్థాలు పెడుతున్నారా ఏంటి? ఆ అబ్బాయి రైతు బిడ్డ పొలం ఎండిపోతుంది అంటే, ఫస్ట్ ఆయన చెట్టు ఏదో bigg boss హౌస్లో అదేదో ఎండిపోయింది, ఆ స్విమ్మింగ్ పూల్ వాటర్ పడలేదు, అది నాగార్జున గారు కూడా చెప్పారు. తర్వాత ఒక మొక్క ఇచ్చారు, ప్రాణంలాగా కాపాడుకున్నాడు. అండ్ ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో కూడా బంతి పూలు వచ్చాయి, వాళ్ళ డాడీ తీసుకొచ్చాడు, అందరూ హ్యాపీగానే ఉన్నారు. అండ్ ఇకపోతే ఇప్పుడు ఈ ఇష్యూ నిజంగా ఒక చిన్న జెన్యునిటీ ఉంది దీంట్లో. యాక్చువల్లీ చెప్పాలంటే వీడితే రాసిన వాళ్ళు ఎవరో తెలిసి తెలియక రాశారు, కానీ ఒక జెన్యునిటీ ఉంది. వంద రోజులు pallavi prashanth లేడు పొలం దగ్గర, అఫ్ కోర్స్ చూసుకోవడానికి వాళ్ళ తండ్రి చూసుకున్నాడు. ఇప్పుడు ఆయన బయటికి వచ్చినా కూడా ఈ వారం పది రోజులుగా ఆయన జైలుకున్నాడని, లేకపోతే ఆయన వచ్చిన తర్వాత పది మందిని కలవడానికని వీళ్ళు నిజంగానే పొలం దగ్గరికి సరిగా పోవట్లేదే అనుకుందాం. ఓ పది రోజులు ఎవరో కౌలు రైతుల్ని పెట్టారు అనుకుందాం, వాళ్ళు సరిగ్గా చూసుకోక ఇంకేదన్నా అయిందే అనుకుందాం. అసలు ఏమైతే మీకెందుకు, ఏం అవ్వకపోతే మీకెందుకు, ఆయన పొలం మీద పడి ఏడుస్తున్నారేంట్రా బాబు. pallavi prashanth పొలానికి ఏం అవ్వలేదు, నిక్షేపంగా బంగారంలా ఉంది. వాళ్ళు ముగ్గురు అన్నదమ్ముళ్ళు, చిన్నోడే ఉన్నాడు పల్లవి ప్రశాంత్తో, మధ్యలో వాడు చూసుకుంటున్నాడు ఇవన్నీ కూడా, అప్పుడప్పుడు వాళ్ళ తండ్రి కూడా చూసుకుంటాడు. అన్నీ బాగానే ఉన్నాయి, అందరూ బాగానే ఉన్నారు. ప్రజెంట్ ఆయన మీద శాపనార్థాలు, దిష్టి ఇట్లాంటివన్నీ పెట్టమాకండి. వచ్చేది కొత్త సంవత్సరం. ఏంటో సి పై మనిషిని ఒక డిఫేమేషన్ చేయడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తుంది ఒక బ్యాచ్. మరి వాళ్ళు ఇంకెప్పుడు I mean ఇదేంటి మనుషుల లోకానికి వస్తారో చూద్దాం. ప్రజెంట్ వాళ్ళు ఒక ఫోబియాలో బ్రతికేస్తున్నారు నిజంగా చెప్పాలి అనుకుంటే. pallavi prashanth బాగానే ఉన్నాడు, ఆయన పొలం కూడా బంగారంలా ఉంది. కావాలంటే మీరు ఎవరైనా సరే వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు చూసి మీకు కూడా నచ్చితే ఒక రెండు సెల్ఫీలు తీసుకొని రండి. Thank you so much.